ఓం నమ శివయ్య కార్తీక మాసంలో శివపురాణం వినడం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం అయితే మనం ఈరోజు కార్తీక మాసంలో శివపురాణం ఏడవ భాగం గురించి తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి నిన్నటి వీడియోలో మనం చంద్రుడిని శివుడు తలపై ధరించడం వల్ల చంద్రశేఖరుడు అనే నామధేయాన్ని పొందాడు అయితే ఈరోజు సోమనాథుడు గురించి తెలుసుకుందాం ఇక్కడ ఒక చిత్రం జరిగింది శంకరుడు చంద్రుడిని మీద పెట్టుకోవడం మంచిదే అదే లింగం సోమనాథుడు అనగా పార్వతీదేవి పక్కన ఉన్న కారుణ్యమూర్తి స శక్తి పరుడు ఇది ఒక అర్థం మరొక అర్థం ఉన్నది సోముడు అనగా చంద్రుడు సోముడు ప్రార్థన చేశాడు నన్ను ఇంత అనుగ్రహించిన నీవు ఉత్తరోత్తర ఎవరు వచ్చినా రక్షించడానికి ఇక్కడే వెలియవలసినదని అన్నాడు అప్పుడు శివుడు అక్కడ జ్యోతిర్లింగమై వెలిచాడు అందుకే అది స్వయంభూ జ్యోతిర్లింగములలో మొట్టమొదటి లింగము మీకు తెలిసి వెళ్ళినా తెలియక వెళ్ళినా అక్కడికి వెళ్ళి సోమనాథ జ్యోతిర్లింగమును దర్శించుకుంటే దీర్ఘకాలంగా పీడిస్తున్న వ్యాధులు నయం అవుతాయని భవిష్య జన్మలో చేసిన పాపముల వలన భయంకరమైన కుష్టు మొదలైన వ్యాధులు రావలసిన పాపములు ఖాతాలో ఉండిపోయిన అవి భగ్నం అయిపోతాయని సోమనాథలింగం దర్శనం చెయ్యాలని మనకి శాస్త్రం చెప్తుంది సోమనాథ దేవాలయం శ్రీ సర్దార్ వల్లభాయ్ సారథ్యంలో పునర్నిర్మాణం అయ్యింది ఈ లింగం కన్నుపడే ఈ సోమనాథ దేవాలయమును పూర్వం ఎందరో ఎన్నో మార్లు ధ్వంసం చేస్తే మహానుభావుడు ఉక్కు మనిషి అనిపించుకున్న భారతదేశపు తొలి ఉప ప్రధానిగా పనిచేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడి సోమనాథ దేవాలయమును పునర్నిర్మాణం చేసి అత్యద్భుతంగా రూపుదిద్దారు తదుపరి శ్రీశైల క్షేత్రం శ్రీశైలం సాక్షాత్తుగా మన ఆంధ్రప్రదేశ్లోనే కర్నూలు జిల్లాలో వెలిసిన స్వయం భూలింగమూర్తి ఉన్న క్షేత్రం అది విశేషించి అష్టాదశ శక్తి పీఠములలో శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబిక అమ్మవారు ఒక శక్తి పీఠం శ్రీశైలం అంత గొప్ప క్షేత్రం ఆ పరమేశ్వరుడు వెలిసిన కొండ పేరు శ్రీగిరి మనం ఎవరైనా గౌరవవాచకంతో పిలవాలని అనుకున్నప్పుడు పక్కన శ్రీకారం చుడతాము శైలమునకు ముందు శ్రీకారం వ్రాయబడి శ్రీశైలం అయ్యింది దాని పేరు శ్రీగిరి శ్రీశైలంలో స్వామి లింగమూర్తి అయి ఆరూపరూపిగా ఉన్నాడు ఉన్నది ఒక్క పరమాత్మే రెండుగా భావిస్తున్నాడు శ్రీగిరి అన్న పేరు రావడానికి సంబంధించి స్థలపురాణం ఒక మాట చెప్పింది ఒక భక్తురాలు తాను ఒక కొండగా మారాలని కోరుకున్నది కాబట్టి ఆమె శైలముగా మారినది అని చెబుతారు కానీ దాని తాత్వికమైన రహస్యం వేరు శ్రీలో షా కార రా కార ఈ కారములు ఉన్నాయి ఈ మూడు అక్షరములు బ్రహ్మశక్తి రుద్రశక్తి విష్ణు శక్తి ఈ మూడు శక్తులను తెలియజేస్తాయి ఈ మూడు శక్తులు ఉన్న కొండ శ్రీశైలం ఈ మూడు శక్తులు మమేకమైన శక్తి రూపిణి భ్రమరాంబిక అందుకని శ్రీశైలం ఒక శక్తిపీఠం ఆ కొండ మీద అడుగుపెట్టినవాడు సరస్వతీ కటాక్షమును కానీ లక్ష్మీ కటాక్షమును కానీ జ్ఞానమును కానీ నోరు విప్పి అడగక్కర్లేదు అతనికి కావలసినది ఆ కొండలోంచి ప్రసరిస్తుంది అంత శక్తిమంతమైన కొండ శ్రీశైల పర్వతం ఎన్నో ఓషధాలకు ఆలవాలము శ్రీశైలము ఎన్నో ఉపాసనలకు ఆలవాలము అటువంటి శ్రీశైలంలో పర్వతం మీద పరమశివుడు స్వయంభూవుగా వెలిశాడు ఆయన అక్కడ వెలవడానికి గల కారణం గురించి పెద్దలు ఒక విషయమును చెప్తారు గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అని నిర్ణయం చేయవలసి వచ్చినప్పుడు శంకరుడు తన ఇద్దరు కుమారులను పిలిచి ఎవరు భూమండలమునంతటినీ తొందరగా ప్రదక్షిణం చేసి వస్తారో వారికి ఘణాధిపత్యం ఇస్తాను అని చెప్పగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గబగబ బయలుదేరి భూమండలంలో ఉన్న దేవాలయములన్నింటినీ దర్శనం చేసుకుంటూ వస్తున్నారు గణపతి మాత్రం అలా అన్ని దేవాలయములకు వెళ్ళలేదు సూక్ష్మలో మోక్షం అన్నట్లుగా ఆయన నాన్నగారు తల్లిదండ్రులకు చేసిన ప్రదక్షిణం భూమండలమునకు చేసిన ప్రదక్షిణతో సమానం కాబట్టి నేను మీకే ప్రదక్షిణం చేసి మీకే నమస్కరిస్తున్నాను అని తన తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేశాడు ఈ విధంగా గణపతి తన బుద్ధి కుశలతను ప్రదర్శించాడు అప్పుడు శంకరుడు గణపతికి గణాధిపత్య పదవిని ఇచ్చారు సుబ్రహ్మణ్యుడికి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పార్వతీ పరమేశ్వరులిద్దరూ సుబ్రహ్మణ్యుడిని ఇంటికి రమ్మనమని కోరడానికి వెళ్ళారు వీరిని చూసి సుబ్రహ్మణ్యుడు ఇరవై నాలుగు క్రోసుల ముందుకు వెళ్ళిపోయాడు అప్పుడు శంకరుడు మల్లె తీగల చేత చుట్టుకోబడిన ఒక అర్జున వృక్షం కింద కూర్చున్నాడు అప్పుడు పార్వతీదేవి కూడా వెళ్ళింది పిల్లవాడు ఎలా ఉన్నాడో అని శంకరుడు సుబ్రహ్మణ్యుడు ఉన్న చోటుకు వెళ్ళి కొడుకును బుజ్జగించాడు ఆయన అలక తీరిపోయింది ఆయన మహాజ్ఞానిగా నిలబడ్డాడు శ్రీశైలమునకు పరమేశ్వరుడు ప్రతి నాడు వెళ్ళి దర్శనం చేసి వస్తూ ఉంటాడు ప్రతి పౌర్ణమి నాడు అమ్మవారు వెళ్ళి దర్శనం చేసి వస్తూ ఉంటుంది పిల్లవానికి దగ్గరలో ఉన్నామని అనిపించుకోవడానికి అక్కడే ఉండి సుబ్రహ్మణ్యుడిని చూసుకుంటూ ఈ మల్లె చెట్టు కిందకి వచ్చాము కదా అని అక్కడ వెలిశారు మనం అలక చేతను అజ్ఞానం చేతను మన శరీరములను చూసుకొని భగవంతునికి దూరం అవుతున్నాము ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరకు తానే వెళ్ళిపోతాను అని చెప్పి వచ్చి పరమశివుడు శ్రీశైలంలో కూర్చున్నాడు శ్రీశైల మల్లికార్జునుడిది ధోళి దర్శనం మీరు మీ ప్రదేశం నుంచి శ్రీశైలం వెళ్లే లోపల ఎంతో అశౌచమునకు లోనవుతుంది మీ శరీరం ఆ బట్టలతో కొండ మీదకి వెళతారు మీరు శుభ్రపడి దర్శనానికి వెళితే ఆయన కొద్దిగా చిన్నబుచ్చుకుంటాడట మీరు ఆ క్షేత్రమునకు వెళ్ళగానే అశోచంతో కూడిన శరీరంతో కూడి దగ్గరకు వెళ్ళి ధూళి దర్శనమునకు వచ్చాము అని చెప్పి లోపలికి వెళ్ళి ఈ మట్టి కాళ్లతో మోకాళ్ళ మీద కూర్చుని మట్టి చేతులతో శివలింగమును ముట్టుకొని శివలింగం మీద తల తాటిస్తే పరమేశ్వరుడు పొంగిపోయి సర్వకామ్య సిద్ధిని ఇస్తాడట దీనిని ధూళి దర్శనం అంటారు శ్రీశైలంలో కాబట్టి శ్రీశైలంలో ధూళి దర్శనం చేయాలి అసుర సంధ్య వేళలో నంది వాహనం భూమండలం మీద నుండి వెళుతుంది అటువంటి సమయంలో పరమాత్మ శ్రీశైల పర్వతం మీద ఒకసారి దిగుతాడు అంత పరమ పవిత్రమైన సమయంలో శ్రీశైలంలో దేవాలయంలో కూర్చుని శివాష్టోత్తర శతనామములు చదువుకున్నట్లయితే అక్కడ దిగిన పరమాత్మ అది చూసి ఆయనను అన్ని పేర్లు పెట్టి పిలిచినందుకు ఎంతగానో సంతోషిస్తాడు జన్మ చరితార్థమైపోయింది చెంచులు చెవిటి మల్లన్న అని అరుస్తూ ఉండేవారు చెవిటి మల్లన్న అంటే ఆయన పొంగిపోతాడట శ్రీశైలంలో పరమేశ్వరుడు తన భక్తుల కోర్కెలను తీర్చడానికి ఒక తండ్రిగా వచ్చి కూర్చున్నాడు శ్రీశైలం స్వామి వారిని దర్శించడానికి వచ్చిన వారి గోత్రనామములు ప్రత్యేకంగా ఒక చిట్టాలో వ్రాయమని అమ్మవారు గణపతికి చెప్పింది అందుకే శ్రీశైలం వెళితే తప్పకుండా సాక్షి గణపతి దగ్గర ఆగాలి లోపలికి వెళ్ళి మన గోత్రం పేరు చెప్పుకోవాలి గణపతి మన గోత్రనామమును చిట్టాలో రాసేసుకుంటారు శ్రీశైలంలో శిఖరేశ్వరం ఉంది అక్కడికి నువ్వులు పట్టుకెళ్ళి నంది విగ్రహం దగ్గర పోస్తారు పూర్వకాలంలో శివాలయంలో చెరనంది ఉండేది పూర్వం రోజులలో ఇప్పుడు ఉన్నంత వైద్య సదుపాయం ఉండేది కాదు శివాలయం విష్ణు ఆలయం తప్పకుండా ఉండి తీరేవి ఎవరైనా గర్భిణీకి అనుకోకుండా నొప్పులు వస్తే పట్నానికి తీసుకువెళ్ళడానికి అవకాశం లేకపోతే అంతరాలయం మూసేసి ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ అర్చకుడి దగ్గరకు వెళితే ఆలయ ప్రధాన ద్వారం తీసేవారు ఈ బాధపడుతున్న గర్భిణి ఇల్లు ఎటువైపు ఉన్నదో అటువైపు చరనందిని తిప్పేవారు ఈ చరనంది అటు తిరగగానే అటువైపు బాధపడుతూ ప్రసవం జరగకుండా ప్రాణాలు పోతాయేమోనని అనుకున్న వాళ్ళకి కూడా ఎందరికూ సుఖప్రసవములు జరిగేవి అందుకే అనేక శివాలయములలో చరణంది ఉండేది శిఖరేశ్వరంలో కూడా మనం ఈశ్వరుణ్ణి పొందలేక పడుతున్న బాధ నుంచి విముక్తి కావడానికి నువ్వులు వేసి తిప్పి శిఖరం చూడాలి కానీ యథార్థమునకు శిఖరము నంది శృంగములలోంచి కనబడదు మీరు భావన చేస్తూ కళ్ళు తెరచి అక్కడ చూడాలి ఈ కన్నులు తెరిచి నంది శృంగములోంచి చూస్తూ ఉంటే జేగురు రంగులో ఉన్న శ్రీశైల మల్లికార్జునుని ఆలయ గోపురం మీద ఉన్న త్రిశూలంతో కూడి మెట్లు మెట్లుగా ఉన్న శిఖరం మీకు కనపడాలి అలా కనబడిన వాడికి ఒక పునర్జన్మ ఉండదు అందుకే శిఖరేశ్వర దగ్గర పరమాత్మ ఒక పరీక్ష పెట్టాడు ఒకసారి అమ్మవారు ఏమండి శిఖరేశ్వరం దగ్గరకు వచ్చి నందిని తిప్పి శిఖరం చూస్తూ ఒక పునర్జన్మ లేకుండా మోక్షమును ఇచ్చేస్తారా అని అప్పుడు శంకరుడు శ్రీశైలం వచ్చిన వారందరికీ మోక్షం ఇవ్వను ఎవరికి ఇస్తానో నీకు చూపిస్తాను అని ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమును స్వీకరించారు ఒక వృద్ధ బ్రాహ్మణునిగా పార్వతీదేవి వచ్చింది ఇద్దరు ఆ శిఖరేశ్వర దగ్గరికి వచ్చారు మెట్లు ఎక్కుతున్నారు నంది శృంగములోంచి చూస్తున్నారు కిందకి దిగిపోతున్నారు ఈశ్వరుడు అక్కడ చిన్న ఊబిని సృష్టించాడు అందులో వృద్ధ బ్రాహ్మణుడు దిగిపోతున్నాడు ఆ ఒట్టన ఉన్న వృద్ధ బ్రాహ్మిణి మా ఆయన దిగబడిపోతున్నాడు అందుకని ఎవరైనా ఒక్కసారి చేయినిచ్చి పైకి లాగండి అన్నది అందరూ గబగబా వచ్చి చెయ్యి ఇవ్వబోయారు అప్పుడు ఆమె మీలో పాపం లేనివారు పైకి లాగండి అంది అప్పుడు ప్రతివాడు తాను ఏదో పాపం చేసి ఉండకపోతానా అనుకుని వెనక్కి వెళ్ళిపోయారు ఆ సమయంలో అటుగా ఒక వేశ్య కిందకి దిగుతుంది ఈవిడ వేష్య అని అందరూ అంటున్నారు ఆవిడ దిగుతూ వచ్చి నేను లాగుతాను అన్నది అప్పుడు పార్వతీదేవి ఏమమ్మా అందరూ మాకు పాపం ఉంది అని వెళ్ళిపోతున్నారు వాళ్ళ పాపము కంటే నీ పాపం గట్టిది కదా అటువంటప్పుడు నువ్వు నా భర్తను ఎలా లాగుతావు అని అడిగింది అప్పుడు ఆవిడ శ్రీశైల శిఖర దృష్టి పునర్జన్మన విద్యతే అమ్మ నేను ఇప్పుడు శిఖర దర్శనం చేశాను మోక్షం రావాలంటే పాపం లేదు పుణ్యం లేదు రెండు సున్నా అయిపోతేనే కదా మోక్షం ఇప్పుడు నా ఖాతాలో పాపం లేదు పుణ్యం లేదు అందుకని లాగుతున్నాను నేను అర్హురాలను అంది ఈవిడకు విశ్వాసం నిజంగా ఉన్నది ఈవిడకు మోక్షం ఇస్తున్నాను అని శివుడు పార్వతికి చెప్పాడు నంది శృంగములలోంచి చూడడం కాదు అక్కడ ఉన్నది తన తల్లిదండ్రులని నమ్మినవాడు ఎవరో వానికి మాత్రమే మోక్షం ఇవ్వబడుతుంది కాబట్టి శ్రీశైల క్షేత్రంలో అడుగుపెట్టిన వాడికి తాను తన తల్లిదండ్రుల దగ్గర ఉన్నాననే భావన ఉండాలి ఈ భావన పరివృష్టమై మీరు శ్రీశైలం వెళితే మీకు అక్కడ ఎనలేని సౌభాగ్యం కలుగుతుంది ఇది కార్తీక మాసంలో శివపురాణం ఏడవ అధ్యాయం తదుపరి వీడియోలో మనం ఎనిమిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ఓం నమ శివాయ